ఒక రాత్రి మీరు బస్సులో ఉన్నారు. మంచి నిద్రలో ఉన్నారు. సడన్గా ఫైర్, ఫైర్ అని అరుపులు. మీకు ఊపిరి ఆడటం లేదు. అంతా పొగ. బయటకు వెళ్ళే దారి ఒక్కటే, కానీ ఆ ముందు డోర్ దగ్గరే మంటలు. ఇది కల్లూరులో జరిగింది. ఆ రోజు 20 మందికి పైగా వాళ్లకు అదే ఆఖరి రాత్రి అయింది. ఇది రేపు మనకైనా జరగవచ్చు. మరి మనం ఏం నేర్చుకున్నాం? ప్రయాణికులుగా మనం ఏం చేయాలి? రూల్ నెంబర్ 1, మీరు బస్ ఎక్కగానే మీ సీట్లో కూర్చొని హెడ్సెట్ పెట్టుకోవద్దు. ఒక్క నిమిషం ఆ బస్ను చూడండి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది? ఆ డోర్ ఎలా తీయాలి? ఆ గ్లాస్ పగలగొట్టే సుత్తి ఎక్కడ పెట్టారో చూసుకోండి. చాలా బస్సుల్లో అవి ఉండవు, లేదా దొంగలిస్తారు. లేకపోతే వెంటనే డ్రైవర్ని అడగండి. ఇది మీ హక్కు. రూల్ నెంబర్ 2, ఒకవేళ ప్రమాదం జరిగితే దయచేసి మీ లగేజ్ కోసం చూడకండి. మీ బ్యాగ్ కాదు, మీ ప్రాణం ముఖ్యం. సెకండ్లలో మంటలు వ్యాపించే అవకాశాలుంటాయి. రూల్ నెంబర్ 3, పొగ వస్తే గుర్తుపెట్టుకోండి, పొగ ఎప్పుడూ పైకి వెళ్తుంది. మీరు వీలైనంత కిందికి వంగి మీ ముక్కుకి బట్ట అడ్డం పెట్టుకొని ఎమర్జెన్సీ ఎగ్జిట్ వైపు పాకండి. నిలబడితే ఆ విషవాయువు పీల్చి అక్కడే చనిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బస్ ఓనర్స్ మీకోసం. డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ ప్రాణాలతో ఆడుకోవడం తప్పు. ఫస్ట్ పాయింట్, ప్రతి బస్కి రెండు డోర్లు ఉండాలి. ఇది ఆర్టీఓ రూల్. ఒకటి ముందు, ఒకటి వెనుక లేదా మధ్యలో. మరి మీరెందుకు రెండు డోర్స్ పెట్టడం లేదు? ఎందుకంటే ఆ రెండో డోర్ తీసేసి అక్కడ రెండు సీట్లు ఎక్కువ వేసి డబ్బు సంపాదించడానికి. ఆ రెండు సీట్ల ఆశ 20 మంది ప్రాణాలు తీసింది. సెకండ్ పాయింట్, మీ బస్సుల్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉన్నాయా? అవి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా? ఆ డ్రైవర్లకు దాన్ని ఎలా వాడాలో ట్రైనింగ్ ఇచ్చారా? థర్డ్ పాయింట్, పాత బస్సులకు రంగులేసి తిప్పడం కాదు. ప్రతి జర్నీకి ముందు టైర్స్ని, ఇంజన్ని, వైరింగ్ని చెక్ చేయాలి. మీ నిర్లక్ష్యం ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేస్తుంది. ఇక మన ప్రభుత్వం. ఆ ప్రమాదం జరిగిన బస్సుకి అప్పటికే రెండు ర్యాష్ డ్రైవింగ్ చలాన్లు ఉన్నాయి. అయినా అది రోడ్డు మీద ఎలా తిరుగుతుంది? లక్షల లంచాలు తీసుకొని పాత స్క్రాప్ బస్సులకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఎలా ఇస్తున్నారు? మీ సంతకం ఎంతో మంది మరణశాసనం రాస్తోంది. ప్రమాదం జరిగాక విచారం వ్యక్తం చేయడం కాదు, ప్రమాదం జరగకుండా ఆపడం మీ బాధ్యత. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? రూల్స్ పాటించని బస్సులను సీజ్ చేయండి. ఓనర్లను జైల్లో పెట్టండి. ప్రాణాలు పోయాక, ఫ్యామిలీ రోడ్డున పడ్డాక మనం ఎవరిని నిందించాలి? ఆ రోజు చనిపోయిన వాళ్ళ స్థానంలో మనం కూడా ఉండొచ్చు. ఈ వీడియో ఒక వార్నింగ్. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. మీరు ప్రయాణికులా? అలర్ట్గా ఉండండి. మీరు ఓనర్లా? బాధ్యతగా ఉండండి. లేక ప్రభుత్వమా? స్ట్రిక్ట్గా ఉండండి. ఈ వీడియోని దయచేసి లైక్ చేయడం కాదు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది మన అందరి బాధ్యత. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ కోసం మన వినయ్ టీవీ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.